పదేండ్ల కింద పెళ్ళయింది, ఇద్దరు పోరలు పుట్టిర్రు, ఇద్దరు బళ్ళకి పోతున్నారు. కానీ ఇప్పటి వరకు తల్లికి లేదు బియ్యం కరెక్ట్ పుట్టిన ఇద్దరు పోరలకు లేదు. పెళ్ళయిందని అవ్వగారి ఊర్లో పేరు కొట్టేసిర్రు. అగో అదేంది పదేళ్ల సంది పేరు ఎక్కించుకోలేదా అని అంటారా? ఎక్కించుకుందానికి అదేమన్నా బళ్ళ బుడ్డ పొరగానికి ఎక్కించినట్ల ఏంది? గవర్నమెంట్ వాళ్ళు ఇయ్యంది ఎట్లొస్తాయి చెప్పుర్రి. గిట్ల పొల్లగాళ్లకు బళ్ళెనన్న పేరు ఎక్కిచ్చిర్రు కానీ బియ్యం కారెట్ల మీద ఇంకా పేరు ఎక్కియలేదు అని అనుకుంటే రంది పడేటోళ్లకు అక్కడికొచ్చేటి వార్త గిది.
రైట్, కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటి కార్యానికి ముహూర్తం పెట్టిర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. మార్చి ఒకటో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులను పంచి పెడతారట ఊళ్ళ పొంటి. అయితే రాష్ట్రం అంతా ఇవాళ ఒక్కనాడే పంచి పెడతారేమో అనుకున్నారు, కాదు, ముందుగాల మూడు జిల్లాలలో పంచుతారట. అట్ట మార్చి ఒకటో తారీఖు నాడు హైదరాబాదు, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలలో పంచి పెడతాం అంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు. అయ్యాల ఒక్కనాడేకి మూడు జిల్లాలలో కలుపుకొని లక్ష కార్డులకు మీదనే పంచుతారట. అటెంక మార్చి ఎనిమిదో తారీఖు నుంచి తదిమ్మ జిల్లాలల్లో. అట్టెందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఓట్లు అవుతుండే కదా, ఇక ఎన్నికల కోడ్ లేని జిల్లాలలో ఇచ్చేటందుకు ఇక మత చేస్తున్నారు అన్నట్టు. ఎన్నికల కోడ్ ఓడిసినాక తదిమ్మ జిల్లాలలో కూడా ఇస్తారట మళ్ళా. అట్ట మొత్తం మీద ఐదు లక్షల పన్నెండు వేల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్నమాట. అసలు లెక్కకైతే సంక్రాంతి పండుగకే కొత్త బియ్యం కార్డులు ఇస్తామన్నారు. అటెనక మళ్ళా జనవరి ఇరవై ఆరో తారీఖు దాటేసిర్రు. పైలట్ ప్రాజెక్టు కింద ఓ పదహారు వేల తొమ్మిది వందల కుటుంబాలకు ఇచ్చిర్రు కూడా. తదిమోళ్ళకు కూడా ఇద్దాం అనుకునేటాళ్లకు ఎమ్మెల్సీ ఓట్లకు ఎన్నికల కోడ్ వచ్చింది, అందుకనే ఆలస్యమైంది. కానీ ఆఖరికి మార్చి ఒకటో తారీఖు ముహూర్తం కుదిరిచ్చిర్రు గవర్నమెంట్ వాళ్ళు. అయితే పక్క రాష్ట్రాలకేంచి బతుకు తెరువుకని మన కాడికి వచ్చి ఈడనే ఉండేటోళ్లకు మాకు కూడా కావాలంటే చెల్లదంటున్నారు. ఆడ కావాలన్నా ఈడ కావాలన్నా అనేది తెలుసుకోవాల్సింది పబ్లిక్కే అని అంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఎంతమందికి వస్తాయో గానీ ఏండ్ల కమానంకెంచి వెయ్యి కండ్లతో ఎదురు చూస్తున్నారు పబ్లిక్. పెళ్లిళ్ళు అయ్యి వాళ్ళకు పొల్లగాళ్ళు పుట్టి పుట్టిన పొల్లగాళ్ళు బల్లెకు పోతున్నా అవ్వగారింటికెంచి అత్తగారింటికి వచ్చిన కోడళ్ళకు రేషన్ కార్డులు రాలేదు. వాళ్ళకు పుట్టిన పొల్లగాళ్ళ పేర్లు రేషన్ కార్డులలో ఎక్కలేదు. పొల్లగాళ్ళ పేర్లు బల్లె రిజిస్టర్లనన్నా ఎక్కినాయి కానీ రేషన్ కార్డుల ఎక్కే భాగ్యం దొరకలేదు అనేది రేషన్ కార్డులు రానోళ్ళు అంటున్నమాట. అన్నింటికంటే పెద్ద ముచ్చట ఏంటంటే ఇన్నొద్దులు ఆరోగ్యశ్రీ కార్డుకు బియ్యం కార్డుకు లింక్ ఉండే కదా, ఇక ఇప్పటి సందిగా రెండింటికున్న లింకును తెంపేస్తారట. అంటే ఇక ఇప్పటి సంది అది అదే ఇది ఇదే అన్నట్టు. సరే ఏదైనా కానీ ఇది ఎటనన్నా చేయాలి కానీ గరీబోళ్ళందరికీ కూపన్ కార్డులు అందే ఇక మది చేయాలి సార్లు జరా.
నాలుగొద్దులైతుంది టనల్ల పనులు చేస్తుంటే మీదికెంచి మట్టి కూలి వాళ్ళ ఎనిమిది మంది ఇరుక్కుర్రు. వాళ్ళను బయటికి గుంజేతందుకు ఈ నాలుగొద్దుల సంధి గవర్నమెంట్ వాళ్ళు పడరాని పాటలు పడుతున్నారు. మరి అట్లా ఇయ్యాలెంత వరకు వచ్చినాయో గా పనులు ఒక్కసారి చూసొద్దాం పారి. నాలుగొద్దులయ్యింది ఏఎస్ఎల్బీసీ టనల్ కూలి అందులున్న ఎనిమిది మంది కార్మికుల్ని బయటికి గుంజేతందుకు మస్తు తిప్పలు పడుతుర్రు గవర్నమెంట్ వాళ్ళు. Navy, army, N D R F, N D R F, Singareni, Hydraa, fire ఇట్లా రెస్క్యూ టీంలను పిలిపించి అందులో ఇరకబట్టినోళ్లను బయటికి ఎట్లా గుంజుకురావాలనేటి దాని మీద నజరేసిర్రు. అటు మంత్రులు కూడా టనల్ కాడికి పోయి అంతా దగ్గరుండి అరుసుకుంటుర్రు. మంత్రులు కూడా లోపలున్న రైలెక్కి సొరంగం కూలిన దాంక పోయి వచ్చిర్రు కూడా. ఒకటి కాదు రెండు కాదు, సొరంగానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరం మట్టి కూలి నీళ్లు పారుతున్నాయట.
కూలిన కాడ మోకాలు లోతుతోని రెండు వందల మీటర్ల దాకా బురద బురద ఉందట. అందుకనే లోపలికి పోయేటందుకు వశపడతలేదంటుర్రు రెస్క్యూ అధికారులు. అయినా ఏం లేదు, ఎట్లన్నా చేసి వాళ్ళ ఇరకబట్టినోళ్లను బయటికి గుంజుకరావాలని ఎన్ని తిప్పల పడాలో అన్ని తిప్పల పడుతుర్రు గవర్నమెంట్ వాళ్ళు. బయటి దేశాలకెంచి ఇంజనీర్లను కూడా పిలిపించిర్రు. మరి వాళ్ళు ఏం చెప్తారో ఎట్లా చేస్తారో గాని ఎనిమిది మంది పానాలు ఉన్నాయో పోయినాయో తెలవక మస్తు బుగులు పడుతుర్రు బయట ఉన్నోళ్ళు. మరి ఎట్లయితదో ఏమైతుందో గాని ఆ ఎనిమిది మందిని కాపాడాలని వేల మంది తెల్లందాకా పొద్దుందాకా తిప్పలు పడుతుర్రు. పాపం బయటున్న మనకే ఇట్లున్నదంటే నాలుగొద్దుల సంధి వాళ్ళకెట్లున్నదో ఏమో. ఇక ఆళ్ళున్నోళ్లకు ఏం కావద్దని మనం కూడా కోరుకుందాం. మొన్నోనాడు పని మీద ఉప్పల్ కాడ నుంచి చేనంబర్ దిక్కు పోయినా. ఇక చూడు ఆ రోడ్డు సల్లగుండా అదేదో బ్రిడ్జి పని నడుస్తున్నది. తొవ్వ అంతా ఇరికిరుకుండి బొచ్చడు మలుపులు తిప్పిర్రు. ఇక అది చూసినాక ఎందుకొస్తిర్రా దేవుడా అని అనిపించింది. పోయింది మొత్తం ఎంత దూరమే గాని బండి నడపలేక సుక్కలు కనబడ్డాయి అన్నట్లు గా అంబర్పేట బ్రిడ్జి పనులు అన్నీ అయిపోయినాయట. మరి ఎప్పుడు చాలు చేస్తుర్రో ఏమో ఒక్కసారి అరుసుకునద్దాం హర్రి. అంబర్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జి తయారైంది. నాలుగేండ్ల సంధి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఈ శివరాత్రికి రిబ్బన్ కత్తిరించి చాలు చేయబోతున్నామని సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. దీంతోని అటు దిక్కుపోయే పబ్లిక్ అంతా మురిసి ముప్పందు అయితుర్రు. ఇక మంగళవారం పొద్దుగల పూట పోయిన మంత్రి సారు బ్రిడ్జి పనులు ఇంకేమన్నా బాకీ ఉన్నాయా అని ఓ మలక తిరిగి చూసిండు. అంబర్పేట్ కాడ నుంచి గోల్నాక దిక్కు పోవాలంటే మస్తు గోసైతుండే. పోయేది గింతంత దూరమే గాని గంటల కమానం టైం పట్టేది. అసొంటిది ఇవాళ సెంటర్ సర్కార్ ముంగట పడి అవ్వల్దార్ బ్రిడ్జి కట్టించింది అని మాట్లాడుకొచ్చిండు. అంతేకాదు భూసేకరణ చేయమని అటు పాత సర్కారోళ్లకు ఇటు కొత్త సర్కారోళ్లకు ఉత్తరాలు కూడా రాసిన, జనం తిప్పల పట్టించుకోవాలని శానా మాటల తిరిగిన. అయినా కూడా ఒక తాన రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు తీసుకున్నా కూడా ఇదివరదాకా గా జాగను సర్కార్కు అప్పచెప్పలేదు. అట్లనే ఇంకో ఆరు దిక్కుల్లో కూడా గా ముచ్చట అట్లనే ఉండిపోయింది. గదేందో రాష్ట్ర సర్కారే చూడాలే అన్నట్టు చెప్పుకొచ్చిండు. గిట్ల నాలుగేండ్లు తిప్పలబడి కట్టిన ఈ బ్రిడ్జికి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చయిందట. అయినా సరే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా ముంగటపడ్డా అట్లా చేసినా కాబట్టే ఇవాళ మొనగాని బ్రిడ్జి నిలబడ్డదని చెప్పుకొచ్చిండు సారు. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే మున్సిపల్ అధికారులతోని మాట ముచ్చట పెట్టిన మంత్రి సారు బ్రిడ్జి కింద చెట్లు చేమలు పెట్టి తీరు తీరు బొమ్మలు గీపియాలే, అట్లా చేయాలంటే మొదలు బండ్లను బ్రిడ్జి మీదంగా ఈడవాలే, కింద పనులు ఒడిపియాలే అని చెప్పిండట. మరి సారు చెప్పినట్లు చేస్తారో లేకుంటే ఇంకెట్లనో గాని మొత్తానికి నాలుగేండ్ల నరకం చూసిన అక్కడి జనాలు బ్రిడ్జి చాలైతుందని తెగ మురిసిపోతుర్రు.
జేసీ ప్రభాకర్ రెడ్డి సినిమాల నటి మాధవిలతల నడుమున్న పంచాది ఒడిసిందనుకుంటే మళ్ళోసారి రాజుకుంది. చిన్నగా శాప కింద నీళ్ళ లెక్కనే చిన్న చిన్నగా పెద్దగైతుంది, రోజుకింత శిలకేస్తుంది. అప్పుడు మాధవిలత జేసీ మీద కేసు పెడితే ఇప్పుడు మళ్ళా మాధవిలత మీద కేసు పెట్టిర్రట. మరి ఇన్నాళ్లకు మళ్ళెందుకు కేసులు పెట్టుకుర్రు అనేదంతా అట్లా పోయి ఒక్కసారి చూసేద్దాం పారి. Cycle party leader J C Prabhakar Reddy sir సినిమాల నటి మాధవిలతల పంచాది మళ్ళోసారి రాజుకుంది. కొత్త ఏడాది నాడు అంటుకున్న మంట ఇంకా కూడా సల్లారలేదు. చిన్నగా శాప కింద నీరు లెక్కనే రోజుకింత షిలికి షిలికి గాలివాన కాబోతుంది. మాటకు మాట కేసుకు కేసు అన్నట్టు నడుస్తున్నది ఇప్పుడు అలా నడుమైన పంచాది. పోయిన డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఆడోళ్లకు కొత్త ఏడాది సంబురాలను చేసిండు. గా సంబురాలు ఆడోళ్ళకే అనేటాళ్లకు అంత ఆడోళ్లే వచ్చిర్రు. అయితే ఇదే ముచ్చట మీద అప్పట్ల సినిమాల నటి మాధవీలత అడవిల ఆడోళ్లతోనేం సంబురాలన్నట్టు సాపిచ్చింది. ఆమె అన్న మాటలకు జేసీ కాకకు కూడా రేషం వచ్చిందప్పుడు మాధవీలతను పోటు పోటు సాపిచ్చిండు. అనరాని మాటలన్నాడు. పది మందిలా పల్సన చేసిండని అప్పట్ల జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ మీద కేసు పెట్టింది మాధవీలత. అటెంక జేసీ సార్ నాదే తప్పు అట్లనుడు అన్నట్టు కూడా మాట్లాడిండు మళ్ళా. ఇంతవరకు మంచినే ఉన్నది. ఇక అంతటితోని ఈ గోల కూడా ఒడిసిందనుకుర్రు అందరూ. కానీ ఇప్పుడు మళ్ళోసారి ఆరిపోయిన కొరకాసు మీద కిరసనాయిల్ పోసినట్టు ఇన్నొద్దులకు ఇదే ముచ్చట మీద ఒక ఆమె పోయి అనంతపురం జిల్లాలోన్న తాడిపత్రి పోలీసోళ్లకు ఫిర్యాదిచ్చింది, మాధవిలతే ఆడోళ్లను అలక తక్కువ చేసి మాట్లాడింది అని. మరి ఆఖరికి ఏమైతుందో గీ పంచాది ఎంత లెక్క పోతుందో గాని ఇప్పటికైతే కేసు రాసుకుంటామంటుర్రు తాడిపత్రి పోలీసోళ్ళు. చూస్తుంటే గీ పంచాది ఇప్పుడప్పుడే ఓర్చేటట్టు ఏం కానొస్తలేదు పొర్రి. చూడాలి మరి ఇంకెన్నాళ్ళు నడుస్తుందో అనేది. శివరాత్రి నాడు శివయ్యకు పూజలు ఎంత ముఖ్యమో జాగారం కూడా అంతే ముఖ్యమని అంటుంటారు పెద్దలు. అందుకే అప్పట్లో మూడు బాట్లు, కచ్చీరు, ఇంకా బస్ స్టాండ్ చౌరస్తాల కాడ భూ కైలాసు, భక్త కన్నప్ప, పరమానందయ్య శిష్యుల కథ సినిమాలేస్తే జనమంతా చూసుకుంటా తెల్లారేదాకా జాగారం చేసేది. సరే గా పూజలు జాగారాల ముచ్చట్లు అటెంక చెప్పుకుందాం గాని మోదాలు గుళ్ళ కాడ ఏర్పాట్లు ఎట్లెట్లున్నాయో ఒక్కసారి అరుసుకునొద్దాం పారి. శివరాత్రి పండుగకు శివుని గుళ్ళన్నీ మా సుందరంగా ముస్తాబైనాయి. కీసర రామలింగేశ్వర స్వామి గుడి, శ్రీశైలం మల్లన్న గుడి, ఏడుపాయల దుర్గమ్మ గుడి, ఏమలాడ రాజన్న గుడి అన్నీ ఎప్పట్లెక్కనే తయారైనాయి. అయితే ఈసారి కొన్ని గుళ్లల్లో ఇచ్చంత్రమైన శివలింగాలు వెలిచినాయి. గుంటూరు జిల్లా చెంచుపేట్ల బూందీ లడ్డు మిక్చర్తోని శివలింగాన్ని వేసిర్రు మిక్చర్ దుక్నపోళ్ళు. పేరేచర్ల కైలాసగిరి గుడోళ్ళు పోయి ఐదు వందల కిలోల బూందీతోని లక్ష లడ్డూలకు ఆర్డర్ ఇస్తే బూందీ దుక్నపోళ్ళు మేం కూడా మీ దాంట్లో కలుస్తామని చెప్పి వాళ్ళింత కలేసి మొత్తం వెయ్యి ఎనిమిది కిలోల బూందీ శివలింగం తయారు చేసిర్రు. ఇక చూడుర్రి, ఆరు అడుగుల ఎత్తు నాలుగు అడుగుల ఎడల్పుతోని ఎంత ముద్దుగున్నదో. ఇక దీన్ని గుళ్ళ పెట్టి పూజలు చేస్తారట. అటెంక భక్తులంతా చూసినాక తలా ఇంత ప్రసాదం లెక్క పంచి పెడతారట. ఇటు ఖమ్మం జిల్లా పెనుబల్లిలా కాకతీయుల కాలం నాటి నీలాద్రి గుడి శివరాత్రికి ముస్తాబయ్యింది. అడవి మధ్యలున్న గీ నీలాద్రి గుళ్ళే ప్రతేడు శివరాత్రి పండుగ మా జోరుగైతదట.
తిరుపతిలోండే ఓ భక్తుడు ఈ గుళ్ళె కోటి రుద్రాక్షలు పోసి శివలింగాన్ని తయారు చేపించిండు. కుంభమేళాకెంచి తెచ్చిన గంగతోని అభిషేకం ఇంకా మృత్యుంజయ యాగం చేసి అటెంకా ఆ రుద్రాక్షలను భక్తులకు పుక్కెట్ల పంచుతారట. అంతేకాదు సత్తుపల్లి డిపోకెంచి అరవై బస్సులేసిర్రట. పోయినసారి అయినట్లు ఈసారి ట్రాఫిక్ తిప్పల కాకుండా చూసుకుంటానికి విఎం బంజర్ పోలీసులు కూడా తయారున్నారట. అటు అల్లూరి జిల్లా కూనవరం మండలం గొమ్ముగూడెం కొండపైన శివరాత్రి ఏర్పాట్లు ఒడిసినాయి. రెండు వందల ఏళ్ల కింద కాకతీయుల కట్టించిన ఈ సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళే షానొద్దుల సంధి శివరాత్రి పండుగ జరుగుతున్నదట. అందుకే ఈసారి కూడా జోరుగా చేయాలని భక్తుల కోసం సల్వ పందిళ్ళేసిర్రు. Chittoor additional S P Pankaj Kumar sir వచ్చి పనులు ఏం దాకొచ్చినాయని అరుచుకుండు. ఇక ఇదిట్లుంటే అటు కర్ణాటక రాష్ట్రం కులాబురగిల శివుని గుడి శక్కున మెరిసిపోతుంది. వడ్లు ఇంకా గడ్డితోని చేసిన శివలింగాన్ని చూస్తానికి రెండు కళ్ళు సాల్తలేవు. గుళ్ళె ఉన్న లింగాన్ని బాదాం, కాజు, కిస్మిస్లతోని మా సుందరంగా చేసిర్రు. వీళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళది ఆ రంగు, వీళ్ళది ఈ రంగు, వాళ్ళది ఆ భాష, వీళ్ళది ఈ భాష, ఇట్లా మనుషుల నడుమ ఎక్కడలేని తేడాలు పెడుతుర్రు. ఆయన భాషతోని ఏమున్నా చెప్పుర్రి. మన భాష వచ్చినోళ్ళు మన రెండు రాష్ట్రాలలో తిరగాలే, పక్క రాష్ట్రాలోళ్ళు కూడా మన భాష నేర్చుకోవాలి అంటే అందరితోనవుతుందా? దేశం అంతా ఒకటే అంటున్నప్పుడు మరి ఇక భాషల కాడ ఎందుకు లడాయి పెట్టుకుంటుర్రో ఏమో చూడుర్రి.
ఆగ చూడుర్రే, ఏటీఎంల కాడ నుంచి సురువు చేస్తే బ్యాంకులు, సెంటర్ సర్కారు వాళ్ళ ఆఫీసులు అన్నిటికాడ బోర్డుల మీద ఉన్న హిందీ పేర్లను నల్ల పెయింటుతోని కొట్టేసిండ్రు. హిందీ భాష వద్దంటే వద్దు అంటున్నారు తమిళనాడులో డిఎంకే పార్టీ వాళ్ళు. దేశంలో చదువుకునే పొలగాన్లంతా తల్లి భాషతోని కలిపి హిందీ, ఇంగ్లీష్ భాషలు నేర్చుకోవాలి, బతుకు తెరువుకు పనికొస్తాయా అన్నట్టు చెప్తున్నారు కదా. ఇక గీ ముచ్చటకు తమిళనాడులో భగ్గుమంటున్నారు స్టాలిన్ సర్కారోళ్ళు. మా వాళ్ళని అట్టెట్లా హిందీ నేర్చుకోమంటారు, హిందీ అంటేనే మాకు పడదు, అవన్నీ నడవ ఇక్కడ అన్నట్టు పెద్ద పంచాది మోపు చేస్తాండ్రు. బలవంతంగా హిందీ రుద్దుతాండ్రు. హిందీ నేర్చుకుంటే మా తల్లి భాష ఆగమైతుంది అన్నట్టు మాట్లాడుతుండ్రట. అవి చూడుర్రి, వాడల పొంటి మీటింగులు పెట్టి హిందీ భాష మీద పోరాటం చేస్తాండ్రు. రోడ్ల పొంటి తిరుగుకుంటా కాగితాలు పంచి పెడుతున్నారు. ఇదే ముచ్చట మీద తమిళనాడు పువ్వు పార్టీ లీడరు అన్నామలై మస్తు కోపానికి వచ్చిండు. హిందీ భాష నేర్చుకుంటే దేశంలో ఎక్కడికి పోయినా బతకొచ్చు, బతుకు తెరువు దొరుకుతుంది, అందుకే నేర్చుకోమంటున్నారు. సరే నేర్చుకుంటే నేర్చుకోండి, లేకపోతే లేదు. కానీ గిట్ల బోర్డులకు నల్ల పెయింటు రుద్దుడు, పోరాటాలు అనుడేంది, అంత రాజకీయం చేసుడు తప్ప ఇంకోటి కాదన్నట్టు గరమైండు. అటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అయితే భాషా పోరాటానికి సిద్ధం అంటున్నాడు. ఇక దీని మీద ఇప్పుడు ఇంటర్నెట్లో తీరొక్క తీరులో మాట్లాడుకుంటారు జనాలు. తల్లి భాషను మర్చిపోవద్దు, అట్లని వేరే భాషలు నేర్చుకోవద్దని లేదు కదా, ఏంటికట్లా చేస్తుండ్రు అని కొంతమంది కామెంట్లు రాస్తుండ్రు. రాజకీయాల కొరకు భాషల నడుమ కుంపటి పెడుతుండ్రని ఇంగింతమంది కోపానికి వస్తుండ్రు. మరి ఇక కిరికిరి ఎంత దాకపోతుందో ఏమో గాని ఇప్పటంతలైతే ఒడిసేటట్టు లేదనుకుంటారు చాలా మంది.
పోయిన నెల పదమూడో తారీఖు నాడు షురువైంది కుంభమేళ జాతర. ఈ బుధారంతోని ముగుస్తుంది. ఏం పబ్లిక్ ఏం పబ్లిక్, ఆ పబ్లిక్ను చూసి దునియాలో ఉన్న దేశాలన్నీ పరిశాన్ అయినాయి. అరవై కోట్ల మందికి ఎక్కువనే పుణ్యస్నానాలు చేసిర్రు. ఇక జాతర ఓడిసే టైం కాబట్టి, అందులో పండుగ కూడా ఉన్నది కాబట్టి పబ్లిక్ శితం పోతుర్రు. మరి ఇక ఏర్పాట్లు ఎట్లెట్లా చేసిర్రు, ప్రయాగ్రాజ్లో ఎట్లున్నది, ఏం కథ ఒక్కసారి చూద్దాం పారి.
బుధారంతోని ముగుస్తున్నది కుంభమేళ జాతర. ఇన్నొద్దులో ఎత్తు అయితే ఆఖరి నాడు అంటే శివరాత్రికి ఒక ఎత్తు. ఇప్పటికే దేశంలో ఉన్న నాలుగు దిక్కులకేంచే కాకుండా బయటి దేశాల నుంచి కూడా పబ్లిక్ పొట్టు పొట్టు పోయిండ్రు. శివరాత్రి నాడు ఆఖరి పుణ్యస్నానం కాబట్టి అన్ని రోజుల కంటే రష్ ఇంకెక్కువ ఉంటుంది. అందుకే యూపీ సర్కారు వాళ్ళు గట్టిగానే ఏర్పాట్లు చేసిండ్రట. మంగళవారం పొద్దుమీకంగా ఆరిటి సందే ప్రయాగరాజ్ అంతటా బండ్లు తిరగొద్దని రూలు పెట్టిండ్రట. లోకల్ పబ్లిక్ కొరకు పాలు, నీళ్లు, కూరగాయలు, మందులు అవోటి ఓటి సప్లై చేసే బండ్లు ఒక్కటే తిరుగుతాయి గాని కార్లు, మోటార్ సైకిళ్ళు తిప్పొద్దని రూలు పెట్టిండ్రట. అందరు ఒక్కటే కాడ మునగాలనని ఏం లేదు, గంగ ఒడ్డు పొంటి ఎక్కడోళ్ళు అక్కడ మునగొచ్చు, అటు ఇటు ఉరుకులాడి ఆగం కావద్దని చెప్తున్నారట. గా నడుమ మౌని అమాస నాడు మూడు వందల యాభై కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయింది కదా, అగో అట్లా కావద్దని ఈసారి ముందుగానే అన్ని తీర్ల తయారైనరని చెప్తున్నారు. ఇగిదిట్లుంటే దునియాలున్న అన్ని దిక్కులకేంచి అరవై కోట్ల మందికి ఎక్కువనే ప్రయాగరాజుకు వచ్చిపోయిండ్రు. అందుకే అంత నీటుగా చేసే పనులు చాలైనాయి. ఒక్కటేసారి పదిహేను వేల మంది కుంభమేళ జాతరైన జాగను చీపుర్లతోని నీటుగా చేసిండ్రు. ఒకటేసారి పదిహేను వేల మంది చీపుర్లు బట్టి ఊడ్చుడంటే చిన్న ముచ్చటనా చెప్పుర్రే. అందుకే గిన్నిస్ రికార్డుల పుస్తకంలోకి ఎక్కించిండ్రాట. గిట్లనే రెండు వేల పంతొమ్మిదిలో పదివేల మంది చీపుర్లు బట్టి ఊడ్చిండ్రాట. అప్పుడు కూడా రికార్డులకి ఎక్కిండ్రు. ఇక ఇప్పుడు ఆ రికార్డును మళ్ళా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర పోలే బద్దలు కొట్టిండ్రు. ఏమైనా ఎన్నొద్దులు దునియా మొత్తం మాట్లాడుకునేటట్టు నడిచిన జాతర ఆఖరికి ఒడుస్తాంది.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన్ అవి కూడా చూసారు. కళాకారులు వాళ్ళ చేతులకు ఎప్పుడూ పని చెప్తూనే ఉంటారు. అగో అట్లనే జగిత్యాల పట్నం తులసీనగర్లుండే గుర్రం దయాకర్ అనే గీ అన్న కూడా గుండు పిన్ను మీద నందీశ్వరుణ్ణి చెక్కి బాప్రే అనిపించిండు. అయితే అన్నకు ఈసొంటి చేసుడు ఇదేం కొత్త కాదు, ఇదివరకు ఈసొంటి బానే చేసిండట. ఇప్పుడు శివరాత్రి కాబట్టి శివయ్యను చెక్కిండన్నట్లు. ఇక అన్న మాట్లాడుకుంటా ఓ గుండు పిన్ను, నైలాన్ ఇంకా పెన్సిల్ కలర్లు వాడి మొత్తం పన్నెండు గంటలు తిప్పలు పడితే ఇంత ముద్దుగున్న శివయ్య తయారైండు అని చెప్పుకొచ్చిండు. ఏపీ మున్సిపల్ మంత్రి నారాయణ సార్ ప్రయాగ్రాజ్ పోయిండు. రెండు వేల ఇరవై ఏడుల గోదావరి పుష్కరాలు కాబోతున్నాయి కదా, గా పుష్కరాలకు ఎసొంటి జాగ్రత్తలు పాటించాలే, ఎసొంటి ఉపాయాలు కట్టాలే అని కుంభమేళా పోయి అత్త పత్తా అరుసుకుండు. కోట్ల మంది భక్తులొచ్చిన కుంభమేళా జాతరల అధికారులు ఏమేం జాగ్రత్తలు తీసుకుర్రు, తానాలు చేసే ఘాట్లు ఎట్లున్నాయి, సాఫ్ సఫాయి పనులు ఎట్లెట్లా చేసిర్రు, గంత మంది వచ్చినా కూడా ఎక్కడేం తక్లీఫ్లు లేకుండా జాతర ఎట్లా ఒడిపిచ్చిర్రు అనే ముచ్చట్లన్నీ పడవల తిరిగి అరుసుకుండు. గిట్ల కుంభమేళాల పాటించిన జాగ్రత్తలు ఉపాయాలు అన్నీ చూసి రేపొచ్చే గోదావరి పుష్కరాలల్లో కూడా గట్లనే చేయాలని చూస్తుందట సర్కారు. చలో మరి వన్ మటి పటాస్ న్యూస్ ముచ్చట్లు ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.